9వ జత వాళ్ళు చాలా లేట్ అవుతా ఉంది. అరగంట ముందు చెప్పారు సార్, మీకు ఇంకా టైం చాలదా?
వదులుకోకుండా ఒకసారి మాట్లాడితే
సార్ వెంకటరెడ్డి గారు ఒకసారి వాళ్ళు అనౌన్స్ చేయండి.
Midhun Ongole bulls.
Venkatareddy గారు
Midhun Ongole bulls.
త్వరగా రావాలండి. 10వ జత అచ్చోటి వారు, అచ్చోటి వాళ్ళు మీరు రెడీగా ఉండాలి.
కష్టం, గుండెకాయలు లేవు. అదే గుండెకాయలు లేవు, రోళ్ళేం కాదు కదా, గుండెకాయలు లేవు, పక్కలు లేవు, గుండెకాయలు లేవు. ఆతేనా ఈయన పక్కలు లేవు.
అచ్చోటి వారు 10వ జత రెడీగా ఉండాలి. అచ్చోటి నుంచి వచ్చారు చౌదరి గారు, మీరు 10వ జత.
ఓకేనండి, రెడీగా ఉండండి. ఆర్కే బుల్స్ అక్టోబర్ శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. వేటపాలెం వారు రెడీగా ఉండాలి.
ఏ కాడికి 6:30 దింగతలే కట్ట. బలుడి 6:30 టిప్ చేసాడు ఒక కాడి. 6:30 ఏడు దాకా వచ్చింది. 6 టిప్పులు వేసి 7 దాకా వచ్చింది. 6 రౌండ్లు వేసి ఓడిగా పడదగిన అనుకోండి అల్లాడి. ఇప్పుడు మళ్ళీ ఆయన
చేస్తా అన్న, నెట్ స్లో
ఇయ్య దీనం ఇంకొక కాడి
నెట్ స్లో వెనకబడే.
ఆర్కే వారు, ఆర్కే బుల్స్ అక్టోబర్ శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు రెడీగా ఉండాలండి.
కాడే బావా.
ఇప్పుడు పక్కన ఉన్నా.
మేము పిలిచినప్పుడే మీరు కోర్టుకి రెడీగా ఉండాలి.
మధ్యాహ్నానికి 11 గంటలకి 9 ఉంది.
రెండు ఒకటి ఎయిర్టెల్.
కష్టమే.
నా మొబైల్ తెచ్చిన.
హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు, కోలట మాస్టర్, కొప్పోలు గుర్రంపోడు మండలం, తెలంగాణ రాష్ట్రం.
సరే. సార్.
ఆహా! కేక!
సరే సార్.
ఐతరాజు సత్యనారాయణ గారిని పెద్దలు సాన్నిధ్యం వహిస్తున్న వారు ఈ జత యజమాని కోలట మాస్టర్ గారు. ఆహా! కేక! ఆహా! ఆహా! కేక! ఐతరాజు సత్యనారాయణ గారు, కోలట మాస్టర్, కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం.
ఏం బండి ఆపడుతుంది? వాళ్ళలో ఏమంటారు? ఖాళీ అవుతుందా? టైం వేస్ట్ చేస్తాం.
ఐతరాజు సత్యనారాయణ గారు, కోలట మాస్టర్.
అచ్చోటి వారు 10వ రౌండ్ 10వ జత రెడీగా ఉండాలి.
ఐతరాజు సత్యనారాయణ గారు, కోలట మాస్టర్.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 1 సెకండ్ల పూర్తి చేసుకుని 1, 2, 3, 4 స్థానాలకు వెనుకబడి ఐదవ స్థానానికి 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 55 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ సత్యనారాయణ గారు కోలాట మాస్టర్. ఆ తదుపరి ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం చుండూరు మండలం బాపట్ల జిల్లా వారు.
10,000 వచ్చినట్టే వస్తే వాళ్ళ రావాల్సిందా?
వస్తే కట్టాలి తప్పదు.
బలివుడు బలివుడు ప్రకటించిన తర్వాత అదే టీకా ప్రకటించారు కదా.
ఐతరాజు సత్యనారాయణ గారు కోలాట మాస్టర్.
రెండు రౌండ్లుగా మూడో రౌండ్ గొలుసు ఎగిరిపోయింది. గొలుసు ఎగిరిపోయింది. గొలుసు ఎగిరి బాగాలేకుండా ఆయన మొదలు కోళబడే ఎద్దులు.
నెక్స్ట్ వచ్చే జత మంచి గట్టి పోటీనిచ్చేటువంటి గిత్తలండి. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత అండి. వచ్చే జత నరసింహాలయన్.
సేద్యం చేస్తున్నారు.
హనుమాన్ బుల్స్ ఐతరాజు సత్యనారాయణ గారు కోలాట మాస్టర్, కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా. ఆర్కే బుల్స్ వారు రెడీగా ఉండాలి. మంచి కాంపిటీషన్ ఆర్కే బుల్స్ వారు.
ఇదిగో ఇదిగో ఈడు పోతున్నాడు, వాడు రాలేకపోతుంది ముందుకి.
పదో జత అత్తోట వాళ్ళు రెడీగా ఉండాలి. మన కావలి ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. రెండోది మన గెలిచిన వాళ్ళకందరూ కూడా బహుమతి ప్రదానం చేస్తున్నారు. ప్రీతమ శాసనసభ్యులు మన కావలి ప్రీతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారు ఇక్కడికి 2 నిమిషాల్లో వస్తున్నారు. దయచేసి అందరూ ఈ కార్యక్రమాన్ని
నెక్స్ట్ కార్డ్ అండి.
ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేస్తున్నారు గౌరవనీయులు పెద్దలు కావలి శాసనసభ్యులైనటువంటి గౌరవ శ్రీ
ఎమ్మెల్యే వస్తున్నట్టుందా? ఇప్పుడు వస్తున్నట్టుందేనా ఎమ్మెల్యే?
దగుమాటి వెంకట కృష్ణారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం.
కాదా? అయ్యా ఎమ్మెల్యే కార్లు వస్తా.
ఆహా! కేకా!
10వ జత వాళ్ళు రెడీగా ఉండాలి.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 45 సెకండ్ల పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి 5 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆ తదుపరి జతగా ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, కృష్ణ వేటపాలెం. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా ఈ యొక్క రైతు సంబరాలకు విచ్చేసినటువంటి గౌరవనీయుల పెద్దలు కావలి శాసనసభ్యులైనటువంటి గౌరవ శ్రీ దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. ఎన్ని కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క గ్రామ పెద్దల ఆహ్వానం మేరకు ఈ యొక్క రైతు సంబరాలకు విచ్చేసినటువంటి గౌరవ కావలి శాసనసభ్యులైనటువంటి గౌరవనీయులు శ్రీ దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
మన ప్రియతమ శాసనసభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారిని సాదరంగా మన గౌరవ గ్రామం తరపున అందరి తరపున ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరి తరపున స్వాగతం వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం.
వారికి ఆశీర్వాదం కావాల్సిందిగా స్వాగతం సుస్వాగతం.
అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి తన వంతు గ్రామంలో పోలేరమ్మ తల్లి తిరునాళ్ళు జరుగుతుందంటే మన పెద్దల పేరు పిలవగానే దాన్ని స్పాన్సర్ చేస్తానికి ఇష్టపడి ఆ ఖర్చు ఎంతైనా భరిస్తానని మన పెద్దవాళ్ళు ఫోన్ చేయడం, వెంటనే అన్ని వెంకటరామరెడ్డి గారు వాళ్ళ కుమారుడు దీన్ని అంగీకరించి దగ్గర దగ్గర 3.5 లక్షల రూపాయలు ఈ డబ్బు కేటాయించి ప్రైజులు ఇస్తాను అని చెప్పినటువంటి వారికి కూడా మన గౌరవ గ్రామం తరపున అందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటూ వెంకటరామరెడ్డి గారి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం. అదే పెద్దలు చింతం బాబురెడ్డి గారిని, రామాల కొండారెడ్డి గారు దయచేసి స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఐదు సత్యనారాయణ గారు, కొలంట మాస్టర్, కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం వద్ద ప్రదర్శనిస్తున్నారు. అటు చివరికి వెళ్లి తిరిగి 190 అడుగులు లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు. అటు చివరికి వెళ్లి తిరిగి 190 అడుగులు లాగితే 5వ స్థానంలో కొనసాగవచ్చు.
ఉండాలి.
ర్యాంపు దగ్గర ఎద్దులెత్తుకోవడానికి బైకులు అడ్డు పెట్టారంటే అక్కడ కోర్టుకు లెఫ్ట్ సైడ్ వెళ్ళే దారిలో ర్యాంప్ ఉంది. ర్యాంప్ దగ్గర బైకులు తీయాలి. రైతు సోదరులకు విజ్ఞప్తి అండి.
నెక్స్ట్ కాడండి.
అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా రావాలండి. ఆహ్వానితులు వచ్చేసారండి, లేట్ చేయరాదు, గమనించుకోవాలి. ఈ యొక్క కార్యక్రమానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేశారు కావలి శాసనసభ్యులైనటువంటి గౌరవనీయుల పెద్దలు శ్రీ దగ్గుబాటి వెంకట కృష్ణారెడ్డి గారు కార్యక్రమానికి విచ్చేశారు.
తెలంగాణ
ఆలస్యం చేయకుండా మీ గిత్తలు వెంటనే వచ్చి కాడి కట్టాలి. ఆర్కే బుల్స్ వారు ఇక్కడ బైకులు లేవాలి. ఇక్కడ ర్యాంపు దగ్గర బైకులు లేవాలి. ర్యాంపు దగ్గర బైకులు వేయాలి. రావాలి ఆర్కే బుల్స్ వారు. ఆర్కే బుల్స్ వారు రెడీగా వచ్చి కాడి కట్టాలి. ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్, కొప్పోలు గ్రామం, గుర్రంపూడి మండలం, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం అండి జత. 10వ నెంబర్ ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు రెడీగా వచ్చి కాడి కట్టాలి. హరికృష్ణ గారు ఆహ్వానితులు ఇచ్చేశారు, కొద్దిగా గమనించుకొని త్వరగా వచ్చి కాడి కట్టాలి. కొద్దిగా కమిటీకి సహకరించాలని. ఆహ్వానితులు విచ్చేశారు కాబట్టి త్వరగా విచ్చేసి కాడి కట్టాలి. ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్. ఆహా! కేక, హా, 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 హా! తొక్కు! తొక్కు తొక్కే. మీకు సమయం 5 నిమిషాలు. మీరు 5వ స్థానంలో కొనసాగాలన్నా అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, 190 అడుగుల దూరాన్ని లాగాలి.
అటు చివరికి వెళ్ళి తిరిగి 190 అడుగులు లాగితే కొప్పోలు గ్రామం, గుర్రంపోడు మండలం, నల్గొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రం అని. ఆహా! అబ్బో! ఆహా! తొక్కాడయ్యో! లైన్ పూర్తి సమయం 4 నిమిషాలు. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 16 నిమిషంలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఒక్క నిమిషం వెనుకబడి ఉన్నాయి. ఐదవ స్థానానికి ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాటం మాస్టర్. రావాలండి ఆర్కే బుల్స్ హరికృష్ణ గారు ఆహ్వానితులు విచ్చేశారు. కొద్దిగా గమనించుకొని బయలుదేరి వచ్చి కాడి కట్టాలి. ఆర్కే బుల్స్ వారు బయలుదేరి రావాలి. ఈ రౌండ్ 190 అడుగులు లాగితే ఐదవ స్థానంలో కొనసాగవచ్చు. 3 నిమిషాలు సమయం, 3 నిమిషాలు. ఆహా!
ఫ్రెండ్స్, నా వంతు నేను ముందు లైవ్ ఆన్ చేస్తాను. మీ వంతు ఒంగోలు జాతి గ్రూపులలో షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి.
రావాలంటే చిట్ట చివరి వారు ఆర్కే బుల్స్ ఆహ్వానితులు గౌరవ శాసనసభ్యులు ఇచ్చేశారండి. దగ్గుమాటి. Hello hello.
Gopal farming hi అన్న, గోపాల్ అన్న. వస్తున్నాయండి, ఆర్కే బుల్స్ వస్తున్నాయి.
సమయం 2 నిమిషాలు.
ట్రాక్టర్ రెడీ చేసుకోమ్మా.
రెడీగా ఉండాలి.
ట్రాక్టర్ రెడీగా ఉండండి అమ్మా. కొంచెం పక్కన సైడ్ వెళ్ళ. ఆ పక్క జరగండి. ట్రాక్టర్ తీసుకు బండి తీసుకొని వస్తాయి.
Thanks అన్న. కార్తీక్ రెడ్డి అన్న, కార్తికేయ రెడ్డి thanks అన్న. పరములా నీళ్ళు ఎక్కువ కాదా?
సమయం ఒక్క నిమిషం, ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
అన్న, సబ్స్క్రైబ్ చేసుకునేది కొత్త వాళ్ళు అన్న, చూసేవాళ్ళం, కొత్తగా చూసేవాళ్ళను.
ఐదవ స్థానంలో కొనసాగాలన్నా 190 అడుగుల దూరాన్ని లాగాలి. ఐదవ స్థానంలో కొనసాగాలన్నా ఈ రౌండ్లో 190 అడుగుల దూరాన్ని లాగాలి. 30 సెకండ్లు, 30 సెకండ్లు, 20 సెకండ్లు, 10 సెకండ్లు, 5.
గిరీష్ రెడ్డి అన్న, హాయ్ అన్న. ఓకే ఫ్రెండ్స్, సమయం పూర్తయింది. నెక్స్ట్ శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బుల్స్.
ఐతరాజు సత్యనారాయణ గారు, కోలాట మాస్టర్, కొప్పోలు గ్రామం, గుర్రంపేట మండలం, నల్గొండ జిల్లా వారి జత. వారికి కేటాయించినటువంటి 20 నిమిషాల కాల వ్యవధి పూర్తయ్యేసరికి 915 అడుగులు 6 ఇంచులాగి ఏ స్థానానికి అందుబాటులో లేవు. మాస్టర్ తిప్పుకోవాలి మాస్టర్.